రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. అవి శాసనోల్లంఘన ఉద్యమ రోజులు. ఆ సందర్భంగా పంతొమ్మిది వందల ముప్పై రెండులో అరెస్టైన ఆయన జైలు శిక్ష తర్వాత ఇల్లు చేరారు. మళ్లీ అంతలోనే గాంధీగారి ఆదేశం రావడంతో అరెస్టుకు సిద్ధమవుతున్నారు. అప్పుడు గాంధీజీ నుంచి ఒక టెలిగ్రామ్ వచ్చింది. ఆ టెలిగ్రాంలోని సంగతి చూసి వెంటనే వార్ధా వెళ్లారాయన. జైలుకు వెళ్లకుండా చెల్లని రూపాయిలాగా ఇలాగొచ్చావే నవ్వుతూ అడిగారు గాంధీ. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను, మీ టెలిగ్రామ్ వల్లే వచ్చాను అన్నారు ఆయన జేబులో నుండి ఆ టెలిగ్రామ్ తీసి గాంధీగారికి చూపిస్తూ. అది గాంధీగారి కార్యదర్శి ఇచ్చినట్లుగా వారి పేరుతో ఉంది. అది నేనిచ్చినట్టు ఎలా అవుతుంది మరి అన్నారు గాంధీగారు నవ్వేస్తూ. కానీ భాష మీదే అన్నారాయన. నా భాషకు ప్రత్యేకత ఏమిటో అంటూ అడిగారు గాంధీ. టెలిగ్రాములో ఉన్నది చూపించారాయన. విధిగా రా వీలుంటే, ఇది ఆ టెలిగ్రామ్ సారాంశం. మరి విధిగా రా అంటే ఏమిటి, మళ్ళీ వీలుంటే అనడం ఏమిటి? ఇలాంటి అస్పష్టమైన భాషను మీరే రాయగలరు నిలదీసినట్టు బదులిచ్చారాయన. ఆ విధంగా గాంధీజీకి సమాధానం చెప్పగలిగిన ఆ ధీరుడే మహాత్ముడికి ఆప్తుడిగా, ప్రజాసేవకుడిగా, ముక్కుసూటి మనిషిగా పేరొందిన శ్రీ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. శ్రీ పట్టాభి గారు పద్దెనిమిది వందల ఎనభై నవంబర్ ఇరవై నాలుగవ తేదీన అప్పటి కృష్ణా జిల్లా గుండుగొలను గ్రామంలో శ్రీమతి గంగమ్మ, శ్రీ వెంకట సుబ్రహ్మణ్యం దంపతులకు జన్మించారు. పట్టాభి గారు తన ప్రాథమిక విద్యను ఏలూరులోని మిషన్ హై స్కూల్లో చదివి మెట్రికులేషన్ పూర్తయిన తర్వాత బందర్లోని నోబుల్ కాలేజీలో ఎఫ్ఏ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. అక్కడ శ్రీ రఘుపతి వెంకటరత్నం నాయుడు గారికి ఈయన ప్రియశిష్యుడు. తర్వాత మద్రాసు వెళ్లి క్రైస్తవ కళాశాల నుండి బిఏ డిగ్రీ, ఆ తర్వాత మద్రాసు ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీసీఎం డిగ్రీ సాధించి డాక్టర్ కావాలనే తన ఆశయాన్ని నెరవేర్చుకున్నారు. మచిలీపట్నంలో డాక్టర్గా ప్రాక్టీస్ పెట్టారు. కానీ గాంధీజీ ప్రబోధాలచే ప్రభావితులై బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఏడులో బొంబాయి కాంగ్రెస్ సభలకు హాజరై స్వదేశీ నినాదం మీద ప్రసంగించారు. కాంగ్రెస్ పార్టీలో పట్టాభిగారు గాంధీజీకి అతి సన్నిహితంగా ఉండేవారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి సుభాష్ చంద్రబోస్పై పోటీ చేశారు కానీ ఓడిపోయారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమ ప్రారంభంలో కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ వర్గాల్లో పనిచేస్తూ ఉండగా పట్టాభిగారిని అరెస్ట్ చేసి మూడేళ్ల పాటు అహ్మద్నగర్ కోటలో బయట వ్యక్తులు ఎవరితో సంబంధాలు లేకుండా బంధించి చిత్రహింసల పాలు చేశారు. బందీగా ఉన్న సమయంలో పట్టాభిగారు తన దినచర్యను గూర్చి విస్తారమైన డైరీ నిర్వహించారు. దీనినే తదనంతరం ఆయన ఫెదర్స్ అండ్ స్టోన్స్గా ప్రచురించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగిన కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నికల్లో పురుషోత్తమదాస్ టాండన్పై గెలిచి స్వతంత్ర భారత తొలి కాంగ్రెస్ అధ్యక్షుడిగా అవతరించారు.
తెలుగు ప్రజలకు ఒక ప్రత్యేక రాష్ట్రం ఉండాలని దాని కొరకు పట్టాభిగారు ఎంతో కృషి చేశారు. ఆయన చొరవతోటే ఆంధ్ర రాష్ట్ర ఉద్యమానికి అంకురార్పణ పంతొమ్మిది వందల ఎనిమిదిలో బందర్లో జరిగింది. బందరు సమావేశంలో తెలుగు జిల్లాల ప్రముఖులందరూ సమావేశమై ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం గురించి చర్చించారు. ఆ తర్వాతనే పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలో తొలి ఆంధ్ర మహాసభ జరిగింది. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఆవశ్యకతను గురించి పట్టాభిగారు ఆంగ్లంలో ఒక గ్రంథమే రచించారు. పట్టాభిగారి కృషి వల్లనే పంతొమ్మిది వందల ఇరవైలో కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు సూచనప్రాయంగా ఆమోదం తెలిపింది. ప్రత్యేక తెలుగు రాష్ట్రం కోసమే కాకుండా తెలుగు జిల్లాల్లో తెలుగు వాడకాన్ని పట్టాభిగారు ఎంతో ప్రోత్సహించారు. తాను స్థాపించిన సంస్థలన్నింటిలోనూ తప్పనిసరిగా ఉత్తర ప్రత్యుత్తరాలు, లావాదేవీలు తెలుగులోనే జరగాలనే నియమం పెట్టి ఆచరించారు. ఆయన వేషభాషలో ఎప్పుడూ తెలుగుతనం ఉట్టిపడుతూ ఉండేది. పట్టాభిగారు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జన్మభూమి అనే ఆంగ్ల వారపత్రికను స్థాపించారు. ఆ కాలంలో ఆంధ్రుల సంపాదకత్వంలో వెలువడే ఆంగ్ల పత్రికలు లేవు. ఆ కొరత తీర్చడానికి ఆయన జన్మభూమిని ప్రారంభించారు. ఈ పత్రిక వారి సంపాదకత్వంలో మచిలీపట్నం నుండి పంతొమ్మిది వందల ముప్పై వరకు వెలువడింది. పట్టాభిగారు రచించిన గ్రంథాలలో కాంగ్రెస్ చరిత్ర అన్నిటికంటే ప్రధానమైనది. సుమారు పదహారు వందల పుటల కాంగ్రెస్ చరిత్రను కేవలం రెండు నెలల్లో రాయడం పూర్తి చేశారు. అందులోనూ దానికి ఆధారంగా తీసుకున్న గ్రంథాలు చాలా తక్కువ. కేవలం తన జ్ఞాపక శక్తితో రాసి ఒక సంచలనం సృష్టించారు. ఆయన సుప్రసిద్ధ కాంగ్రెస్ చరిత్రతో పాటు ఖద్దరు, స్వరాజ్యము, భారత జాతీయ విద్య, మన నేత పరిశ్రమ వంటి పుస్తకాలు కూడా రచించారు. విలియం టారెన్స్ రాసిన ఎంపైర్ ఇన్ ఏషియా అనే గ్రంథాన్ని తెలుగులోకి అనువదించారు. పట్టాభిగారు ఎన్నో ఆర్థిక సంస్థలను స్థాపించారు. Andhra bank, Andhra insurance company, Bharat Lakshmi bank, Krishna cooperative bank మొదలైనవి స్థాపించారు. ఆంధ్రా బ్యాంకు ద్వారా వ్యవసాయదారులకు రుణాలిచ్చి వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడ్డారు. చిన్న మొత్తంలో డిపాజిట్లు సేకరించి పొదుపును ప్రోత్సహించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో రాజ్యసభ సభ్యునిగా ఎన్నికై పార్లమెంట్లో ప్రవేశించారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుండి యాభై ఏడు వరకు మధ్యప్రదేశ్ గవర్నర్గా పనిచేశారు. తెలుగు ప్రజలకు ఎంతగానో తోడ్పాటును అందించిన శ్రీ పట్టాభి గారు పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ పదిహేడున స్వర్గస్థులయ్యారు. ఈవేళ ఆయన జయంతి సందర్భంగా ఆ మహనీయుని స్మృతికి మన తెలుగు ప్రజలందరం నివాళులు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.